అందరం వస్తా అండి పెయిడ్ ఆర్టిస్టులు అంటేనేమో గొక్కెట్టి ఎట్టి వీళ్ళు చేసే ప్రచారాలు మాత్రం అలాగే ఉంటాయి ఇక ఈ మహిళ చూస్తున్నారు కదా ఈవిడ కనబడుతుంది కదా నిండా మొత్తం ఒక పాతికేళ్ళు ఉంటాయమ్మ అంటే వయసు గురించి మనం మాట్లాడకూడదు తప్పే కానీ ఆవిడ తీర్థయాత్రకి వెళ్ళాలంటే తిరుపతి వరకు బస్ వేయండి విజయవాడ వరకు బస్ వేయండి కాణిపాకం వరకు బస్ వేయండి లేదంటే కాశీకి వెళ్తాను కాశీ వరకు బస్ వేయండి అని మాట్లాడుతున్నారు మరి వీళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అనాలా లేదంటే సాధారణ మహిళలు అన్నారా ఒకసారి వాళ్ళు ఎంత చిత్రంగా మాట్లాడుతున్నారో వినిపిస్తూ చూడండి ఎందుకు వెళ్ళట్లేదు అండి ఎందుకు వెళ్ళట్లేదండి క్లియర్గా చెప్తారు కదా పల్వేలుగు ఆల్ట్రా ఎక్స్ప్రెస్ లో అన్ని బస్సులు ఉన్నాయి కదా విజయవాడకి బస్సులు లేవా విజయవాడకు ఉన్నాయి రాజమండ్రి నుంచి విజయవాడకు ఉన్నాయి విజయవాడ నుంచి నెల్లూరు వరకు ఉన్నాయి దూర ప్రాంతాలకు కూడా ఉన్నాయి ఉదాహరణకి చెప్తున్నా పల్లెవెలుగు బస్ ఏమి ఇరవై ముప్పై కిలోమీటర్లు ఏం తిరగదు బాగానే తిరుగుతాయి ఎనభై కిలోమీటర్లు వంద కిలోమీటర్లు పైనే తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి తిరుగుతున్నాయి కూడా మరి వీళ్ళకి అవగాహన ఉండి మాట్లాడుతున్నారా లేదంటే వీళ్ళ చేత మాట్లాడిపోతున్నారా మరి వీళ్ళని పేడెట్టిస్ట్లు అనొద్దు పైగా వాళ్ళకి కాలర్ మైక్ అండి మీకు వినప చూడండి ఇక్కడ ఆ కాలర్ మైక్ కనబడుతుంది ఇక్కడ వాళ్ళకి కా కాలర్ మైకులు పెట్టించి వాళ్ళ చేత మాట్లాడిపోతున్నారా సామాన్య ప్రజలకి ఏకంగా వైర్లెస్ మైకులు కాలర్ మైకులు

విజయవాడ తిరుమల తిరుపతి వెళ్తారు కదా సాధారణంగా మనం ఇప్పుడు ఇప్పటివరకు బస్సులు ఎక్కడ అక్కడ ఎక్కలేదా మనం పుట్టు పెరిగిన కాని ఎవరు వెళ్ళలేదండి మనం లేవా ఉన్నాయి డైరెక్ట్ బస్సులు కావాలి వీళ్ళకి ఎనక్కడి కోసం అమ్మతం అలా ఉందన్నమాట లేని వాళ్ళకి ఇది ఒక వరం అండి ఉపయోగించుకున్న వాళ్ళకి అదొక అద్భుతమైన అవకాశం వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు చక్కగా తిరుగుతారు వాళ్ళ అవసరానికి తగ్గట్టు వాళ్ళు వెళ్తారు వస్తారు వాళ్ళకి ఎలాంటి సమస్య లేదు వీళ్ళందరికీ ఎక్కడికి వెళ్ళి బ్యాచ్ కాదు ఇది బయట తిరిగే బ్యాచ్ కాదు బస్సులు ఎక్కే బ్యాచ్ కాదు వీళ్ళకి బస్సుల్లో ఎక్కి లేదంటే పనులు చేయాలనో ఆఫీస్కి వెళ్ళాలనో లేదంటే డ్యూటీకి వెళ్ళాలనో అంత అవసరం వాళ్ళకి లేదు ఊరికే సాక్షి ఓడో లేదంటే ఇంకొకడో ఆ కాలర్ మైకిలు పెట్టేసి మైకులు చూసారు కదా నేనేం ఆబద్ధం చెప్పట్లా ఆ కాలర్ మైకిల్ చూడండి ఒకసారి కాలర్ మైకిలు పెట్టించి వాళ్ళకి వాళ్ళ చేత ఒక ప్రచారం చేస్తున్నారు మరి మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా మీ ఒక క్లారిటీ లేదు నీకు క్లారిటీ లేదు మాట్లాడితే బస్సులు ఎక్కడికి అంత ఊరికి వెళ్తే ఎలా తెలుస్తాయి అంటారో మనం ఇప్పటిదాకా ప్రయాణం చేయలేదండి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఎవరో ముఖ్యంగా మహిళలు ఎవరో ఇప్పటివరకు బస్సు ఎక్కలేదా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయట్లేదు ఎందుకు చేయట్లేదు మనం బస్సు ఎక్కగానే ముందు బస్సు రాగానే చక్కగా అడుగుతాం వెళ్ళి కండక్టర్ గారు ఉంటే కండక్టర్ గారిని లేదంటే డ్రైవర్ గారు ఉంటే డ్రైవర్ గారిని వెళ్ళి కానీ నేను పలానా ఊరు వెళ్ళాలనుకుంటున్నాను బస్సు ఎదుగుతా ఇలా బోర్డు మీద ఉన్నా సరే చదువునా చదవకపోయినా ఖచ్చితంగా మొట్టమొదటి బస్సు ఎక్కగానే అని అడుగుతావు అడుగుతాం కదా అడిగి వెళ్తానండి లేదండి నేను తిరుపతి వెళ్ళాలి అనుకుంటున్నాను మా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మగారు మొక్కుకున్నారో మా నాన్నగారు మొక్కుకున్నారో ఆ మొక్కు ఇప్పటివరకు ఉండిపోయిందండి లేదని కానిపాకు వెళ్ళాలనుకుంటున్నాను ఇంకా మొక్కు ఉందండి తీర్థయాత్రలు అట్లా పాతి లేవు లేవనండి వీళ్ళు తీర్థయాత్రలు చేస్తారా మనం బ్యాచ్ చేస్తే మాట్లాడిపించేటప్పుడైనా కాస్త అతికినట్టు ఉండాలండి మన అబద్ధపడినా సరే అతికినట్టు ఉండాలి ఎవరు వెళ్తారండి తీర్థయాత్రలకి ఒక యాభై ఆరు వేలు నిన్ను నోళ్ళు పెద్దోళ్ళు వెళ్తారు తీర్థయాత్రలకి అంతేనా జీవితంలో అన్ని చూసేసరా కొడుకులు పెళ్ళిళ్ళు చూసాం కూతురు పెళ్ళిళ్ళు చూసాం మన చూసాం మన పెళ్ళిళ్ళు చూసాం ఈ అదవ జీవితానికి ఇంకేం కావాలి చాలు కృష్ణారామా అనుకుంటే తీర్థయాత్రలు అని చెప్పేదాన్ని చక్కగా వాళ్ళు తిరుగుతారు పెద్దలు తిరుగుతారు అరవై ఏళ్ళు నిండిన అరవై డెబ్బై ఏళ్ళు నిండిన పెద్దలు తిరుగుతారు అది అది కూడా వాళ్ళకి సహకరిస్తే వాళ్ళ బాడీ సహకరిస్తే నడవగలుగుతున్నారు ప్రయాణం చేయగలుగుతున్నారు అనుకుంటే వాళ్ళు వెళ్తారు వీళ్ళకి నిన్న పాతికేళ్ళు లేవు పెళ్ళిళ్ళు కాలేదు వీళ్ళు వెళ్ళి వెళ్ళిపోతారట మాకు బస్సు ఎందుకు వెళ్ళలేదు తీర్థయాత్ర వెళ్ళడానికి అని అడుగుతున్నారు యాస్తారమ్మా బస్సు వేస్తారు తీర్థయాత్రకు వెళ్ళండి లేదంటే ఎక్కడికైనా ట్రిప్పుకి వెళ్ళండి వేపిద్దాం మాట్లాడదాం గ్రౌ గవర్నమెంట్తో మాట్లాడి తీర్థయాత్రలకి ట్రిప్పులకి ఫంక్షన్లకి కిటీ పార్టీలకి ఇంకా ఏదైనా లిస్ట్ ఏమి ఉంటే రాసి ఇవ్వండి చక్కగా ఎక్స్ప్రెస్లు కాదు హెలికాప్టర్లు పెట్టేద్దాం ఒక కొత్త పథకాన్ని తీసుకొద్దాం హెలికాప్టర్లు పెట్టించి డైరెక్ట్గా మీ ఇంటి ముందు దిగుతుంది అక్కడ ఎగిరితే మళ్ళీ మీరు అక్కడ దిగాలనుకున్నారో అక్కడ దింపుతారు కడుపు అన్నం తినే మాటలు మాట్లాడాలి గడి తినే మాటలు మాట్లాడకూడదు మనకు ఉపయోగపడకపోతే ఎవరికి ఉపయోగపడనట్టు కాదు ఉపయోగపడిన వ్యక్తులకు ఉపయోగపడుతుంది ఆ పథకం వెళ్ళే వాళ్ళు వెళ్తారు మొత్తం పూర్తిగా చెడగొట్టేమక్క ఇంక విమర్శించడానికి ఏది దొరకలేదండి వీళ్ళకి మనం ఆ పథకం గురించి విమర్శించడానికి ఏది దొరకలేదు ఇన్ని బస్సులుండి ఇన్ని బస్సులు ఎందుకు ప్రవేశపెట్టారు సరిపోతుందండి రోజువారి అవసరాలను ఇచ్చాం అంటే అవసరాల కోసం పనులకు వెళ్ళేవాళ్ళు కంపెనీలకు వెళ్లే వాళ్ళు వందల వందల కిలోమీటర్లు వేల వేల కిలోమీటర్లు తిరగరండి సింపుల్గా ఒక ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్లు డిస్టెన్స్ వెళ్తారు వస్తారు అంతే అక్కడితో ఒకవేళ దూర దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా సరే మీకు ఉన్నాయి బస్సులు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్ళొచ్చు కానీ డైరెక్ట్ బస్సులు ఎవరు వేస్తారండి ఇప్పుడు నార్మల్గానే ఒకవేళ పథకం లేదనుకుందాం డైరెక్ట్ బస్సులు ఉన్నాయండి మనకు ఖచ్చితంగా మారాల్సిందే ఇప్పుడు ఉదాహరణకి నేను దేవారం నుంచి ఏ నెల్లూరు ఏ తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను సరైన సమయంలో బస్సులు ఉండవండి సాయంత్రం పూటో లేదంటే రాత్రిపూటలోనూ రాత్రి వేళలోనూ ఉంటాయి ఒకవేళ నాకు ఎమర్జెన్సీ అయితే నేను ఏం చేస్తాను అక్కడి నుంచి విజయవాడ వస్తే విజయవాడ నుంచి అన్ని ప్రాంతాలకి అన్ని వేళల్లోనే బస్సులు ఉంటాయి విజయవాడ నుంచి కదా ఇది మన అందరికీ తెలిసింది విజయవాడ నుంచి నువ్వు ఎనీ టైం ఎప్పుడైనా సరే ఎక్కడిగానే వెళ్ళొచ్చు తిరుపతి వెళ్ళాలంటే తిరుపతి బస్సులు ఉంటాయి నెల్లూరుకి బస్సులు ఉంటాయి అటు హైదరాబాద్కి బస్సులు ఉంటాయి రాజమండ్రికి ఉంటాయి ఖమ్మానికి ఉంటాయి భద్రాచలానికి ఉంటాయి హైదరాబాద్కి ఉంటాయి అన్ని ప్రాంతాలకి అన్ని వేళల్లోనూ బస్సులు ఉంటాయి విజయవాడలో కాదు ఎందుకు మెయిన్ సెంటర్ కాబట్టి లేదు డైరెక్ట్గా మా ఊరు ఎక్కడో గ్రామం అని ఉంటుందండి నేను విజయనగరంలో ఉన్నాను విజయనగరం నాకు తిరుపతి డైరెక్ట్గా బస్సు వేసేదండి ఎక్కడ వస్తుంది ఎన్నో వందల కిలోమీటర్లు వస్తుంది ఎంతసేపు జర్నీ డ్రైవర్లు డ్యూటీ చేయాలా లేదా అంత దూర ప్రయాణాలు సాధ్యపడుద్దా ఏడు వందల కిలోమీటర్లు ఎనిమిది వందల కిలోమీటర్లు సాధ్యమా కొన్ని బస్సులకు మాత్రం ఉంటుంది లగ్జరీ బస్సులో లేదంటే ఇంకోటో ఇంకోటి వాటికి కేటాయితారు అది కూడా రాత్రి కాలంలో దూర ప్రయాణం కాబట్టి మనకి తలా తోగా తెలియదు ఏది తెలియదు వచ్చి మాట్లాడమన్నారు కాబట్టి మనం మాట్లాడలేడమే లేదా ఏదో విమర్శ చేయాలి అంతే విమర్శ అయితే సరిపోతుంది మనకి ఎంతో కొంత గంటలు డబ్బులు పడతాయి లేదు ప్రభుత్వం మీద ఏదో రకమైన విషయం కక్కేయాలి ఏ పథకం అమలు చేసినా సరే ఇప్పుడు కొత్తగా విమర్శ చేయడానికి ఏమీ లేదు అందుకని డైరెక్ట్గా బస్ స్టాండ్లో కూర్చోబెట్టి ఇది ఇంకా దరిద్రం ఇది సరే మాట్లాడుతున్న సామాన్య ప్రజలు మాట్లాడుతున్నారా అంటే లేదా సామాన్య ప్రజలు కాదు బస్ స్టాండ్లో వీళ్ళకి కాలర్ మైకులు పెట్టి వాళ్ళకు ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఇక మీరు ఎలా మాట్లాడండి ఈ పథకం గురించి మీరు చెప్పినట్టు మీరు చెప్పండి అని వాళ్ళ చేత చెప్పిస్తున్నారు మరి దీన్ని ఏమనాలి మిమ్మల్ని పేటిఎం మార్స్ అనొద్దు అనలే వద్దా మహిళలు అయితే అయ్యారు కానీ అనకూడదు కాదు అనొచ్చు ఖచ్చితంగా అనవచ్చు మనకు చేత కాదు ఇక ఇలా ఉంటాయంటే ఎవర వేసింది అంటే చెప్తే నమ్మాలి మనం మనం ట్రోల్ చేసినా మనం మాట్లాడినా ప్రభుత్వాన్ని మనం విమర్శించినా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి అబ్బా అలా ఏం లేదు మన జగన్మోహన్ రెడ్డి అయితే ఆ జగన్మోహన్ రెడ్డి అధికారంలోనూ బిజీ కూడా లేదు కదా ఉందా అమలు చేసాడే లేదు లేదు అర్జెంట్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలందరికీ కూడా దయచేసి ఇలాంటి ఫేక్ ప్రచారాలు మానేస్తే బాగుంటుంది ఆ సాక్షిలో ఆ కొమ్మనేని శ్రీనివాస్ ఒకడు ఉన్నాడు జర్నలిస్ట్ అట్టాక్ నాకు ఇవాళకి అర్థం కాదు మన రీసెంట్గా ఈ పథకం ప్రారంభించినప్పుడు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ముగ్గురు బస్సు ఎక్కి టికెట్ తీసుకున్నారు అదిగో టికెట్ తీసుకున్నారు వీళ్ళు ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి లేదంటే మంత్రులకి బస్సు ఫ్రీ అని తెల్దా అలా ఎలా తీసుకుంటారు ఆ మాత్రం తల్లతో తీసుకుంటే తప్పెట్టండి తీసుకుంటే నష్టమేనా ఉందా ఇప్పుడు తీసుకోకూడదు ఫ్రీయే కరెక్టే వాళ్ళకి ఫ్రీ వాళ్ళు బస్సు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళొచ్చు వాళ్ళకి ఫ్రీ అనుకుందాం అలా అని చెప్పేసి డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోకూడదు అని లేదుగా తీసుకోవచ్చు కదా అది ఒక మంచి పరిణామం అండి అదొక మంచి సిగ్నల్స్ ఏంటి జనాల్లోకి ఏమైనా అవుతుందంటే ఖచ్చితంగా మనం బస్సు ఎక్కడి టికెట్ తీసుకోవాలిరా ఇగో లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే టికెట్ తీసుకున్నారండి మనం కూడా ఖచ్చితంగా టికెట్ తీసుకొని ప్రయాణించాలని ఒక మంచి మెసేజ్ వెళ్ళొద్ది అది తప్పకుండా దానికి కూడా హేళన వెళ్ళా ఎక్కడ కొమ్మలేండి శ్రీనివాస్ పేపర్ చూడకుండా నాలుగు అక్షరాలు మాట్లాడలేడు చేతిలో పేపర్ లేకుండా కెమెరా వంక చూసి ఏదైనా ఒక వార్త చదవాలంటే ఒక ఎట్లయిన్ చదవాలంటే నాలుగు మొక్కలు చదవలేడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన ఉంది నెల్లూరు పర్యటనకి అధిక సంఖ్యలో జనం వచ్చారు జనాదరణ ప్రజలు పట్టం కట్టేశారు గిట్టం కట్టేశారు సీఎం సీఎం అని చెప్పేసి గావక్యాక్ వేసారు ఈ నాలుగు లైన్లు చదవాలనుకోండి ఆ నాలుగు లైన్లకి కూడా నలభై సార్లు పేపర్ చుట్టాను అక్షరం ఒక రాదు మనకు పేపర్ లేని నువ్వు జర్నలిస్ట్వే నువ్వు వయసులో పెద్దోడు అయిపోయి ఏదో ఆ కాలంలో కెమెరా వంక ఎవరో మాట్లాడే అంటే మాట్లాడడానికి కొంతమంది మొహమాట పడతారు కెమెరాని చూసి కెమెరా ఫేస్ చేసి మాట్లాడాలంటే కొంతమంది మొహవాటు పడతారు మొహవాటమో నామూచో లేదంటే కాస్త తడబడతా ఉంటారు ఆ రోజుల్లో మీరు ధైర్యం చేసి మాట్లాడగలిగారు ఇవాళ జర్నలిస్ట్గా మమ్మల్ని తినేస్తున్నారు అంతే అదే నిజం ఇవాళ పప్పులు ఉడుకోగా ఇవాళ ఖచ్చితంగా అందరూ మాట్లాడుతున్నారు అందుకే కదా మీ అడుపు ఆ పప్పులు ఇక్కడ ఉడకట్లేదనే కదా లేకపోతే నిన్ను జర్నలిస్ట్ అంటే ఎవడో నమ్ముతాడా ఏదైనా ఒక అంశం పైన సుదీర్ఘ విశ్లేషణ మనం చేయగలమా ఏదైనా పర్వాలేదు పోలవరమా లేదంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన లేదంటే పరిపాలన గురించా లేదంటే ప్రజలకు పనికొచ్చే దానిపైన పరిశ్రమల గురించో ఇంకో దాని గురించో ఇంకో దాని గురించో అయినా సరే ఒక అరగంట డిబేట్ పెట్టి ఆ సబ్జెక్ట్ పైన మనం అనుకున్నది ఏదైనా పర్వాలేదు దానిపైన సుదీర్ఘ విశ్లేషణ చేసి ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది ఇది ప్రజలకు ఉపయోగపడదు ప్రజలకు మౌలిక ప్రజలకే మన మౌలిక సదుపాయాలు కల్పించాలి ఉపాధి కల్పించాలి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలి కదా వాళ్ళ ఆదాయాలు పెంచాలి తలసరి ఆదాయాలు పెంచాలి వాళ్ళ జీవన ప్రమాణాలు మనం మార్చాలి సో ఇది ఇలా చేతే ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈరోజైనా నువ్వు డిబేట్ పెట్టేవా కొమ్మని అదేం ఉండదు ఎంతసేపు జగనో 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 చంద్రబాబు నాయుడు గారిని విమర్శించరు ఈ రెండు తప్పితే మనకు వచ్చి సచ్చింది ఏదైనా ఉందా లేదు కదా ఇక మనకు శాతకారణప్పుడు సైలెంట్గా చూస్తూ ఉండడమే మనకు వస్తే మాట్లాడాలి లేకపోతే లేదు అయ్యర్ గారు నువ్వు మీరు ఎందుకు విశ్లేషణ చేస్తారో ఎందుకు డిబేట్లు పెడతారో ఆ తాగుబోతున్న ఒకరిని తీసుకొస్తారు కేఎస్ ప్రసాద్ కానీ అర్థపడి ఇంకొకరిని తీసుకొస్తారు మీరు తల ఒక్క లేకుండా ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు ఊరికి ఎలివేషన్లు తప్పితే ఏమైనా బాగా ఉండదు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు అర్థం తప్పితే ఏమీ దయచేసి ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఎక్కడైనా కట్టిపెట్టేస్తారని పెట్టేస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాను